Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం రైతు భరోసా కింద రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా మనకు ఎకరానికి 7500 రూపాయలను విడుదల చేయబోతున్నారు మన cm revanth Reddy గారు. ఇక దీంతో పాటు మనకు ప్రతి రైతుకు కూడా మనకు pm Kisan కింద 2000 రూపాయలు కూడా రాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎవరైతే rythu bharosa, వానాకాలం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లో నుంచే తెలుసుకోవడానికి దయచేసి ఇప్పుడే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని అయితే గమనించి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీకు డబ్బులు అయితే పడతాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm revanth Reddy గారు వానాకాలం రైతు భరోసా కింద డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ప్రతి ఏటా కూడా మనకు రైతు బంధు పథకం ద్వారా డబ్బులు వేస్తున్నటువంటి ప్రభుత్వం. ఇక గత యాసంగి సీజన్లో కూడా రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు అయితే వేశారు. ఇప్పుడు అలా కాదండి, నేరుగా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు వానాకాలం రైతు బంధు కింద అంటే rythu bharosa కింద వారికి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక గతంలో రైతు బంధు కింద 5,000 ఇచ్చేవారు ఎకరానికి, ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదండి, నేరుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక దీంతో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17వ విడత 2000 రూపాయలను కూడా జమ చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి pm Kisan 17వ విడత కూడా 2000 రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.